ఎన్కే న్యూస్ వార్తలకి స్వాగతం హైందవ ధర్మాన్ని ఆచరిస్తున్న కోట్లాది మంది హిందువులకు రాహుల్ గాంధీ క్షమాపణలో చెప్పాలి అని ఏపీ బీజేపీ చీఫ్ పురంద్రేశ్వరి డిమాండ్ చేశారు పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ఎమర్జెన్సీ విధించి రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసిన వారు వేలాది మంది సిక్కుల ఉచికతకు కారణమైన వారు పార్లమెంట్లో నీతుల పడకడం హాస్యాస్పదంగా ఉందన్నారు హిందువులందరూ అసత్యం మారుతూ హిందూ హింసకు పాల్పడుతున్నారని రాహుల్ వారి మనోభావాలు దెబ్బ దెబ్బతీసారని ట్వీట్ చేశారు పంతొమ్మిది సంవత్సరంలో దేశవ్యాప్తంగా ఎమర్జెన్సీని విధించి రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసినటువంటి వారు అదేవిధంగా వేలాది మంది సిక్కుల్ని ఊచపోతకి గురి చేసినటువంటి వారు పార్లమెంట్లో నీతులు పలకడం అనేది ఇది చాలా హాస్యాస్పదం నిన్న రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో నిలబడి హిందువులందరూ కూడా అసత్యాలు పలుకుతారని అదేవిధంగా వారు హింసకి పాల్పడతారని మరి వారు చెప్పడం అనేది దేశంలో హిందూ ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి కోట్లాది మంది మనోభావాన్ని వారు దెబ్బతీయటమే కనుక రాహుల్ గాంధీ గారు వెంటనే భారతదేశానికి అదే విధంగా హైందవ ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి హిందువులందరికీ కూడా వారు వెంటనే క్షమాపణ చెప్పాలి